Hi, welcome to Aruna's veg kitchen. కేవలం 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసే అటుకుల మిక్చర్ని చూపిస్తున్నాను. ఒకసారి చేసుకొని ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 20 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. టూర్స్కి ప్లాన్ చేసినప్పుడు ఈ రెసిపీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇందుకోసము ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను సోంపు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను కారము, ఉప్పు, అర స్పూను పసుపు, అర స్పూను గరం మసాలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం కారంని యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని ఎర్రగా వేపుకొని ఒక ప్లేట్లో పక్కకు తీసుకొని ఒక కప్పు వరకు పుట్నాలను వేసి వీటిని కూడా వేపుకొని పక్కనుంచుకోవాలి. తరువాత అరకప్పు వరకు జీడిపప్పును వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇవి ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులోనికి ఒక కప్పు వరకు కరివేపాకును, 7 నుంచి 8 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకొని వేపుకొని తీసుకోవాలి. అప్పటికి మాత్రమే చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చిని వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను స్టోర్ చేయడం కోసం చేస్తున్నాను కాబట్టి ఎండుమిర్చిని యూస్ చేశాను. వేపుకున్న అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అర కేజీ వరకు మందపాటి అటుకులను తీసుకొని వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్ చాలా హీట్గా ఉండాలి, లేదంటే ఇవి సరిగా వేగవు, గట్టిగా ఉంటాయి. అన్నింటినీ ఇదే విధంగా వేయించుకోవాలి. వీటి అన్నింటినీ ఒక పెద్ద బేషన్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోనికి వేయించి పక్కన ఉంచుకున్న పల్లీలు, పప్పులు, కరివేపాకు, ఎండుమిర్చీలను వేసుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్న పౌడర్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా అటుకులు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే అన్నింటినీ వేసి కలుపుకొని టేస్ట్ చేసుకున్న తర్వాత ఉప్పు తక్కువైనట్టుగా అయితే కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులోనికి కొద్దిగా మిక్చర్ని కానీ సేవుని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయటం లేదు. atukula mixture అయితే రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉంటుంది. వీటిని ఎయిర్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఈజీగా 20 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. Thank you for watching.